స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. స్వామి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటకలోకి అడుగు పెడుతున్నా స్వామి. పెట్టేశాను ఆల్రెడీ. ఇక పావగడ శనేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి అక్కడే అయ్యప్ప స్వామి గుడి ఉంది. నిన్న పెట్టాను కదా, అదే carpenter malleshwara Rao ఛానల్లో పెట్టాను. ఇక అది చూడండి స్వామి. ఇక అక్కడి నుంచి అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళా స్వామి. ఆ గుడి దగ్గర కూడా చూపిస్తాను. కానీ సైకిల్ నేను వీడియోలో ఎక్కువ చేయలేకపోయా స్వామి. ఎందుకనంటే సైకిల్ యాత్రలో చాలా కష్టం స్వామి. అసలు అదే గేర్ సైకిల్ అయితే అంత అలుపు ఉండదు. ఇది మామూలు సైకిల్ కదా, అందు గురించి రోజు 40, 50, 60 బాగా ఎక్కువ వెళ్ళారంటే 90 కిలోమీటర్లు ఒక్కరోజు వెళ్ళా స్వామి. ఇక అట్టా రోడ్లు బట్టి గాలిని బట్టి అట్టా వెళ్తూ ఉంటా స్వామి. ఏ తొక్కి తొక్కి సాయంత్రం అయ్యేటప్పటికి నాకు బాగా అలుపు వచ్చేసేది స్వామి. ఆ అలుపు మూలాన వీడియో చేద్దామన్నా చేయలేకపోయేవాడిని. ఒక్కోసారి ఛార్జింగ్కి కూడా ప్రాబ్లం అయ్యేది స్వామి. ఛార్జింగ్ ఉందనుకో స్వామి, నెట్ ఉండేది స్వామి, ఉండేది కాదు స్వామి. అందు గురించి నేను వీడియోలు అసలు చేయలేకపోయాను. ఎప్పుడూ ఒకటి పెట్టానమాట అప్పుడప్పుడు. ఆ వీడియోలు కూడా మీరు అంటే నా వీడియోలు అనేటప్పటికీ మీరు అప్పుడు Cycle Yatra Malleswara Rao దాంట్లో అయితే ఇక అన్నీ ఇయ్యే పెడతా స్వామి. Cycle Yatra Malleswara Rao అనే ఛానల్ని మట్టికి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాలి స్వామి. అందరూ సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా మంచి మంచి వీడియోలు వస్తాయి స్వామి. అసలు ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, కేరళ ఈ 5 స్టేట్లు మీకు వీడియోలు చాలా వస్తాయి స్వామి. ఆ వీడియోలన్నీ అసలు కేరళ తమిళనాడు ఎట్లాంటి సీనరీలు అంటే అట్లాంటి సీనరీలు స్వామి. ఈ సీనరీలు అందరూ తీయాలంటే తీయలేరు స్వామి. ఎంతవరకు మీకు రోడ్డు ఇటు కొంతవరకు తీస్తారు, ఆ గుళ్ళను చూపిస్తారు, అంతవరకే. కానీ మీకు నేను చూపించినటువంటి సీనరీలు మట్టుకి అంత ఇదిగా ఎవరు చూపించలేరు స్వామి.
ఆ సీనరీల కోసం కూడా చూడండి స్వామి. గుళ్ళు అంటే నేను ఎక్కువగా నాకు అంత ఏంటో కొంత సిగ్గుమాలాన, కొంత ఏమో ఆ గుళ్ళల్లో డబ్బులు ఇవ్వటం, వాళ్ళ డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పించుకుంటాం, ఇట్లాంటివి అంటే నాకు ఇష్టం ఉండదు స్వామి. మళ్ళీ అది కాకుండా నా దగ్గర డబ్బులు ఉండాలి కదా స్వామి, నా యాత్ర వరకు నేను చూసుకుంటున్నా, అంతేగాని నేను ఎక్కువ చేయలేను కదా స్వామి. కొద్దిగా ఆలోచించండి స్వామి మీరు కూడా. సైకిల్ యాత్ర వేరు, సైకిల్ ట్రావెలర్ వేరు. ట్రావెలర్ కంటే డబ్బులు వస్తాయి స్వామి, నాకు వస్తాయి స్వామి. కాకపోతే నేనేం చేశానంటే సైకిల్ యాత్రలో డబ్బులు తీసుకోకూడదేమో అని చెప్పి నాకు అనిపించింది. అందు గురించి చాలామంది డబ్బులు ఇస్తామన్నా కానీ వద్దని చెప్పేవాడిని స్వామి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి గుడిలో అయ్యప్పలు కనపడ్డారు నాకు. ఒక ఆ ఊరు పేరేదో గుర్తురాదు, పెద్ద మంచి ఫేమస్ టెంపుల్ స్వామి అది. ఆ గుళ్ళో అయ్యప్పలు కనపడి ఆ స్వాములు చెప్పిన కాడి నుంచి ఇస్తే తీసుకోవాలి స్వామి, వద్దనకూడదు, ఇది మా తృప్తి కోసం ఇష్టం కాదు, మీ యాత్రలో మేము భాగం పంచుకున్నట్టుగా ఉంటుందని మీకు ఇస్తాం కానీ మీరు వద్దనకూడదు స్వామి అంటే ఇక అప్పటి నుంచి ఆ స్వాములు ఇచ్చారు, తీసుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి ఇక ఏ స్వామి ఇస్తానన్నా కానీ మేమైనా హెల్ప్ చేయాలా అని చెప్పి, అంటే భాష రాదుగా స్వామి, ఇక అక్కడి నుంచి ఇక ఎవరన్నా అని అడిగేవాళ్ళు అనమాట, మేము ఏమన్నా హెల్ప్ చేయాలా అని ఇంగ్లీష్లో అడిగేవాళ్ళు. అడిగితే ఇక your choice అనేవాడిని అంతే. ఇక నాకేమో భాష రాదు కదా. ఇక అంటే ఇక వాళ్ళు కొంతమంది ఇక నేను చెప్పే మాట కూడా వాళ్ళకి అర్థం అవ్వక ఆ ఫోన్పే చేసేవాళ్ళు స్వామి. వెనకాల నా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ బట్టి ఫోన్పే చేసేవాళ్ళు. తర్వాత చెబుతా స్వామి, చూడండి స్వామి, ఒక్కొక్క వీడియోలో కొద్ది కొద్దిగా చెబుతూ ఉంటా. ఇక ఈడ చూడండి స్వామి, నాతో ఫోటో దిగాలని వీళ్ళంతా పట్టుబట్టారు. సర్లేమని చెప్పి నేను అయ్యప్ప ముందు కూర్చున్నా. ఇక అసలు నేను ఎక్కడన్నా కనపడుతున్నాను చూడండి, ఈ కెమెరా వాళ్ళకి ఇచ్చి తీయండి అన్నాను. స్వామి శరణం స్వామి. ప్రేమ అంటే అట్ట ఉంటుంది స్వామి, స్వాములది.
కానీ చాలా మంచిగా ఉంటారు స్వామి. మన స్టేట్ కాకపోయినా కానీ వాళ్ళ పద్ధతులు పూజలు కూడా వెరైటీగా ఉంటాయి. మనం చేసేది వేరే ఉంటుంది, వాళ్ళు చేసేది వేరే ఉంటుంది. ఎవరిదైనా భక్తి అంటే భక్తి అట్టా ఉంటుంది స్వామి. అసలు వీళ్ళ అంత ప్రేమ చూపించారు. అసలు చాలా బాగా చేస్తారు స్వామి పూజలు మట్టుకు వీళ్ళు. అసలు ఎట్టా అసలు. కానీ చెప్పాలంటే నేను కష్టాలైతే చెప్పుకోవట్లేదు స్వామి. ఎందుకంటే నేను చెప్పుకున్నానంటే మీరు బాధపడతారు స్వామి. నా యాత్రలో ఎన్ని కష్టాలు వచ్చినాయో నాకు తెలుసు. ఎందుకంటే నాకు ప్లేస్ దొరికేది కాదు స్వామి, గుళ్ళు దొరికేది కాదు. ఏ గుళ్ళోకి వెళ్ళినా కానీ ఎక్కడొద్దు పైకి వెళ్ళు పైకి వెళ్ళు అనేవాళ్ళు స్వామి. ఇక అందుకనే నేను వీడియోలు ఎక్కువ చేయలేకపోయా స్వామి. ఏమనుకోవద్దు. ఇక ఇక్కడి నుంచి చూడండి స్వామి, రోజు వస్తాయి స్వామి. డైమండ్ల కోసం అయితే carpenter malleshwara Rao అనే ఛానల్ చూడండి స్వామి. ఈ యాత్ర గురించి మంచి మంచి సీనరీలు చూడాలంటే cycle yatra Malleswara Rao ఛానల్ చూడండి స్వామి. రెండు చూస్తే ఇంకా మంచిది స్వామి. ఎవరికి ఇంట్రెస్ట్ ఏది ఉంటే అదే చూడండి స్వామి. అసలు అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి, లైక్లు కంపల్సరీ చేయండి స్వామి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తే ఇంకొకటికి వెళ్తుంది స్వామి ఛానల్ అనేది. మీరు అదొక మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు నాకు. కంపల్సరీ లైక్ మట్టుకు చూసిన వాళ్ళు అంతా చేయండి స్వామి. మీరు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కంపల్సరీ చేయాలి స్వామి. మీరు ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసినట్టు అవుతారు మీరు. స్వామి శరణం స్వామి.